Hi foodies, welcome back to Shravani home cooking. ఇవాల్టి స్పెషల్ పొటాటో క్యారెట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఎప్పుడు అవే స్నాక్స్తో కాకుండా ఇలా స్పెషల్గా ఈ స్నాక్స్ని మీరు ప్రిపేర్ చేసుకొని చూడండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ ఇది. టేస్ట్ కూడా చాలా రుచిగా ఉంటుంది. మీ పిల్లలకు లంచ్ బాక్స్లో సైడ్ డిష్గా కూడా ఈ రెసిపీని ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. సింపుల్ అంటే సింపుల్గానే ఈ రెసిపీని ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంతో రుచిగా ఉండే ఈ స్మాల్ లిటిల్ దోశ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలనేది వీడియోలో చూసేయండి. ఈ రెసిపీని ప్రిపేర్ చేయడం కోసం నేను ఒక త్రీ పొటాటోస్ని పొట్టు తీసి తీసుకున్నాను. వీటిని ఇప్పుడు సన్నగా తురిమేసుకోవాలి. ఈ విధంగానే త్రీ పొటాటోస్ని కూడా ఇలాగే తురిమేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు తురిమి పెట్టుకున్న పొటాటోస్ని ఒక గిన్నె తీసుకొని అందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా పొటాటోస్ మొత్తాన్ని యాడ్ చేసుకొని ఇందులో వాటర్ని కూడా వేసుకోవాలి. ఇందులో వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ వాటర్లో కాస్త బురుగు బురుగుగా కనిపిస్తుంది కదా. ఈ ఆలుగడ్డల పైన ఉన్న ఆ బురుగు మొత్తాన్ని సైడ్కి తీసేసుకుంటేనే ఈ రెసిపీ చాలా టేస్టీగా చాలా ఈజీగా కూడా వస్తుంది. ఇప్పుడు చిన్న రెండు క్యారెట్స్ని కూడా అదే సైజులోనే తురిమేసి పక్కన పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయను కూడా సన్నగా చిన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వాష్ చేసుకున్న ఈ పొటాటోస్లోని వాటర్ కంటెంట్ను మొత్తం తీసేసి సైడ్కి ఒక గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కూడా వాటర్ కంటెంట్ని తీసేసి ఇందులోనే యాడ్ చేసుకొని తురిమి పెట్టుకున్న క్యారెట్ని కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను కూడా ఇందులోనే వేసేసుకొని ఒక మిర్చిని సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుంటున్నాను. టూ టేబుల్ స్పూన్ వరకు రాగి పిండిని వేసుకుంటున్నానండి నేను. ఈ ప్లేస్లో మీరు టూ టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. వన్ టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని కూడా యాడ్ చేసుకున్నాను. రుచికి తగ్గంత సాల్ట్ను కూడా వేసుకున్నాను. కొద్దిగా కారాన్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం పసుపును కూడా వేసుకుంటున్నాను. అంటే హాఫ్ టేబుల్ స్పూన్ కంటే తక్కువ వేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ వరకు నువ్వులను కూడా వేసుకున్నాను. వేసుకుని ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసి ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి.
హాఫ్ గ్లాస్ కంటే తక్కువ వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే చాలు. ఇప్పుడు ఈ మొత్తాన్ని సైడ్ పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి అందులోకి కొద్దిగా తీసుకొని పెనం పైన వెయ్యాలి. చేయితో అయినా స్పూన్తో అయినా కాస్త ఇలా ఇలా పల్చగా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక చిన్న పూరీ సైజ్ లాగా చేయితో అయినా స్పూన్ సాయంతో అయినా కాస్త ఇలాగే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఆయిల్ని రౌండ్గా యాడ్ చేసేసుకొని ఒక మూత పెట్టి ఒక వన్ మినిట్ పాటు అలాగే కుక్ అవ్వనివ్వాలి. ఒక వన్ మినిట్ తర్వాత ఇంకోవైపు కూడా ఈ దోశను తిప్పేసుకోవచ్చు. ఇది కూడా ఒక థర్టీ సెకండ్స్ పాటు ఇలాగే ఫ్రై అవ్వనివ్వాలి. థర్టీ సెకండ్స్ తర్వాత ఇది కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. ఇలాగే అన్నింటినీ కూడా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. సింపుల్ అండి, సింపుల్గా ఈజీగా ఎంతో టేస్టీగా కూడా ఈ రెసిపీని మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్లోకి మీ పిల్లలకు ఈ రెసిపీని క్విక్గా రెడీ చేసి ఇవ్వచ్చు. చాలా హెల్దీ కూడా పిల్లలకు. ఇందులో మీరు క్యారెట్స్ ఎక్కువ యాడ్ చేసుకొని కూడా ఈ రెసిపీని ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఈ రెసిపీకి మీరు ఎలాంటి చట్నీని కానీ ఎలాంటి పొడిని కానీ యూజ్ చేయాల్సిన అవసరం అస్సలు లేదండి. అంత టేస్టీగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మా ఛానల్లో మీకు ఏ రెసిపీ బాగా నచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి.